షైక్ గారు హాయ్ హాయ్. హాయ్ అక్క. టిల్లు హాయ్. వీడియో కనిపిస్తుందా టిల్లు? ఏం చేస్తున్నావు? వీడియో కనిపిస్తుందా ఒకసారి చెప్పు టిల్లు. వీడియో ఆఫ్లో ఉంది. అవునా? అదే ఆన్ అవ్వట్లేదు ఎంత అని చూస్తున్నా.
రోహిత్ స్కూల్కి వెళ్ళిండు టిల్లు, రేవంత్ పడుకుండు. ఇది ఎందుకు ఆన్ అవ్వట్లేదు? హాయ్ అక్క, వీడియో ఆన్ అయిందా అక్క? నా దగ్గర వీడియో ఆన్ అవ్వట్లేదు, వీడియో ఆన్ అయిందా? తిన్నా అక్క, తిన్నాను. మీరు తిన్నారా? రేవంత్ బేటా ఏం చేస్తుండ అక్క? పడుకున్నాడు అక్క రేవంత్. వీడియో కనిపిస్తుందా అక్క? వీడియో ఆఫ్ చేసిన ఫస్ట్ స్టార్టింగ్లో అది ఆన్ అవ్వట్లేదు. ఆఫ్లోనే ఉందా? మరి ఎందుకు ఇది ఆన్ అవ్వట్లేదు? వీడియో ఆన్ అవ్వట్లేదు, మళ్ళీ పెట్టనా లైవ్? మళ్ళీ లైవ్ ఆన్ చేయనా? ఈ వీడియో అస్సలు ఆన్ అవ్వట్లేదు. హాయ్ సిస్టర్, లైక్ డన్, బాగున్నారా? లంచ్ అయిపోయిందా? హాయ్ లక్ష్మీ సిస్టర్, బాగున్నాను సిస్టర్, లంచ్ అయిపోయింది. నేను కనిపిస్తున్నానా లక్ష్మీ సిస్టర్ మీకు? టిల్లుకు కనిపించట్లేదు, ఆఫ్లో ఉంది. మీకు ఎవరు టీఎం అక్క, లక్ష్మీ సిస్టర్, మీకు వీడియో కనిపిస్తుందా చెప్పండి ఒకసారి. ఇది ఆన్ అవ్వట్లేదు, కనిపించట్లేదు అంటే ఆఫ్ చేసి మళ్ళీ పెడతా.
సేమ్ సిస్టర్, నేను కూడా అట్లా డీపీ పెట్టినాక లైవ్ ఓపెన్ అవ్వట్లేదు మళ్ళీ. మీరు కనిపించట్లేదు సిస్టర్, మీ డీపీ కనిపిస్తుంది. ఆ, ఓకే ఓకే, సరే నేను ఎండ్ చేసి మళ్ళీ పెడతా, ఎందుకంటే ఇట్లా వేస్ట్ కదా, ఎంతసేపు పెట్టినా రాదు ఇట్లా పెడితే.